గురూజీ 72 గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి, రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా 72 గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం శ్రీమాత్రే నమః. ప్రేక్షకులందరికీ నమస్కారము. మనకు మే నెల మాసం మాస ఫలితాల్లో వైశాఖ మాసము. ఈ యొక్క వైశాఖ మాసంలో చాలా అద్భుతమైనటువంటి జయంతోత్సవాలు, అనేక పుణ్యమైనటువంటి కార్యక్రమాలు, దాన ధర్మాలు అనేకం కూడా, స్నానాలు లాంటివి అనేకం కూడా ఉన్నాయి. ముఖ్యంగా వైశాఖ మాసంలో సరస్వతి పుష్కరాలు, అందరూ కూడా ఆ పుష్కర స్నానం చేసి ఆ యొక్క దేవతానుగ్రహం పొంది అందరూ కూడా పితృలోక అనుగ్రహం, అంటే పితృదేవతలకు కూడా అనుగ్రహించేటువంటి సరస్వతి పుష్కరాలు. అలానే అక్షయ తృతీయ, పరశురామ జయంతి, గంగోతరణము, అలానే మనకు వైశాఖ పౌర్ణిమ, అలానే ఏకాదశి, చాలా విశేషమైనటువంటి మోహిని ఏకాదశి, ఇలాంటి పర్వదినాలు అనేకం కూడా మనకు గోచరిస్తున్నాయి. అందులో నదీ స్నానం చాలా ఉత్తమమైనది, పద్మపురాణం తెలుపబడింది. కాబట్టి అందరూ కూడా వైశాఖ మాసంలో క్షేత్ర యాత్ర స్నానాధికాలు చేసుకొని వాళ్ళ యొక్క గ్రహస్థితి ఏదైనా బాగోలేకపోతే కూడా ఇటువంటి హోమ వ్రత నియమాలు పాటించి, ఉపాసన పాటించి ఆ యొక్క పరిపూర్ణమైన దేవతానుగ్రహాన్ని పొందడానికి ఈ వైశాఖ మాసం కూడా చాలా మంచిదైనటువంటిది. ముఖ్యంగా విష్ణుప్రీతి అయినటువంటి మాసము వైశాఖ మాసం. కాబట్టి వైశాఖ పురాణం కూడా ఉంటుంది మనకి. ఇటువంటి మహత్తరమైనటువంటి మాసంగా మనం పిలువబడుతుంది. ఇక మనకు రాశి సంచారం చూసుకున్నట్లయితే ముఖ్యంగా ప్రత్యేకంగా ఈ యొక్క మాసంలో మేష సంక్రమణ అయిన తర్వాత రవి వృషభ రాశిలో సంక్రమణం చేస్తూ, అట్లానే రాహు కేతువులు కూడా మే నెల నుంచి 18వ తారీఖు నుంచి కుంభ సింహాదుల్లో సంక్రమణం జరుగుతూ సంచరిస్తున్నారు మార్పుతో. అలాగే గురువు కూడా మిథునంలో మార్పుతో ఉన్నారు. ఈ యొక్క మాసం ఉగాది తర్వాత చాలా ప్రత్యేకంగా మే మాసంలో కలుగుతుంది. అలానే బుధుడు కూడా అతిచారంతో రెండో రాశిలో మారుతున్నాడు. మేషంలోకి 6వ తారీఖు వచ్చి అట్లానే మళ్ళీ మే 6 నుంచి మేష సంక్రమణం మేషంలో సంచరిస్తూ బుధుడు మే 23 నుంచి వృషభ రాశిలో సంచరిస్తున్నారు బుధుడు కూడా. ఇలా అతిచారంగా బుధుడు రాబోయేటువంటి మాసాల్లో గురువు కూడా అతిచారంతో ఉన్నాడు. ఇదంతా గమనిస్తూ ద్వాదశ రాశి ఫలితాల్లో మాస ఫలితాలు చాలా ప్రాముఖ్యంగా చెందినటువంటిగా చెప్పబడుతుంది. ఎందుకంటే ఇట్లా అతిచారం వల్ల మాస ఫలితాలు తప్పక అందరూ కూడా విని తదనుగుణంగా కార్యక్రమాలు శాంత్యాది కార్యక్రమాలు చేసుకోవటం వల్ల మంచి చేకూరే అవకాశం ఉంటుంది. మంగళం మహత్తు. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. సరస్వత్యై నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. ముఖ్యంగా ఈ యొక్క మే మాసము వైశాఖ మాసంలో మనకు ఈ యొక్క మాసంలో మకర రాశి యొక్క ఫలితాలు చూసినట్టయితే మకర రాశి ఉత్తరాషాఢ 2, 3, 4 పాదాలు, శ్రవణాక్షత్రం 4 పాదాలు, ధనిష్టాక్షత్రం 1, 2 పాదాలు మకర రాశి. ఈ మకర రాశికి జన్మస్థానం నుంచి ద్వితీయంలో రాహువు, తృతీయంలో శని శుక్రుడు, చతుర్థమందు బుధుడు, పంచమందు రవి ప్రయాణ యొక్క సంచారం చేయటం మే 14 నుంచి, అలానే షష్ఠ స్థానంలో గురువు సంచారం చేయడం మే 14 నుంచి, మే 18 నుంచి రాహుకేతుల మార్పు వల్ల ద్వితీయ స్థానము అట్లాగే అష్టమ స్థానం సంచారం చేస్తున్నాడు. కుజుడు సప్తమ స్థానం సంచారం చేస్తున్నాడు నీచ స్థితిలో. ఈ యొక్క ధనస్సు రాశి వారికి చూసినట్టయితే ముఖ్యంగా ద్వితీయంలో రాహు, ద్వితీయ రాహు చూసినట్టయితే ధన నష్టము, కొంత డబ్బు వెచ్చించాల్సిన అవసరము, శస్త్రచికిత్స చేసుకునే అవకాశము, ధనమున్నా కూడా కొంత పిసినార్తనంగా ఉండడము, ఎక్కడైనా కూడా ద్వితీయ వివాహం చేసుకునేటువంటి ద్వితీయ వివాహం నిర్విఘ్నంగా సాగటము, అలాగే తృతీయంలో శని యోగప్రదంగా ఉండడం, దీర్ఘకాలిక సమస్యల నుంచి బాధపడే వాళ్ళు బయటకు వచ్చే అవకాశం ఉంటుంది. మిమ్మల్ని సహకరించే వారు ఎక్కువగా ఉండడం, సలహాలు సూచనలు తీసుకోవటం, అలానే శుక్రుడుగా యోగప్రదంగా తృతీయంలో ఉన్నాడు, తోబుట్టువులలో కూడా లాభం చేకూరే అవకాశం ఉంది. చతుర్థమందు బుధుడు సంచారం చేస్తున్నాడు. చతుర్థమందు బుధుడు కాబట్టి విద్యా విద్యలు అట్లాగే ప్రాథమిక విద్య కానీ విద్యార్థులు కానీ యోగప్రదంగా ఉంటుంది. అలానే పంచమంలో రవి సంచారం చేస్తున్నాడు. రవి యొక్క సంచారం పంచమ క్షేత్రంలో ఎప్పుడైతే ప్రవేశిస్తాడో తేజోహీనత ఉంటుంది, కొంత అత్యుష్ణం కలిగి విపరీత వేడి రావటము, శరీరంలో బాధలు, వాతము లాంటివి వచ్చే అవకాశం ఉంటుంది. అలానే ఈ యొక్క షష్ఠస్థాన గురువు ఉండడం వల్ల విపరీతమైనటువంటి శరీర దారుఢ్యం పెరగటము, అలానే నూతన కార్యాలు చేపడితే అవి వెనక్కిపోవటము, ధర్మ కార్యక్రమాలు ధార్మిక కార్యక్రమాలు చేద్దాం అనుకోవటం ముందుకు వెళ్ళటం మళ్ళీ వెనక్కి రావటం, అలానే గురువు షష్ఠస్థానంలో ఉండటం వల్ల కొంతవరకు అసిడిటీ లాంటివి రావటం, మోకాళ్ళు కానీ కాళ్ళకు కానీ కీళ్ళ వాపులు కానీ వచ్చే అవకాశం ఉంటుంది. కుజుడు కూడా మీకు సప్తమ స్థానంలో ఉండడం వల్ల రక్తహీనత కానీ, హృద్రోగం కానీ, అలానే ఏదైనా శ్వాసకు సంబంధించిన వ్యాధులు బాధపడుతున్న వారు తగిన సూచనలు తీసుకోవటం మంచిది. కుజుడు సప్తమ స్థానంలో ఉండడం, మోసగించేటువంటి వారు ఎక్కువగా ఉండడం, కొంత ధనష్టం కలగడం, భాగస్వామి వ్యాపారంలో కూడా కొంత నష్టం కలగటం, అష్టమంలో కేతు ఉండడం, ఆకస్మిక ప్రయాణాలు చేయటం, కొంత రావాల్సి రావటం, ప్రయాణాలు చేయటం, అలా కార్యానుకూలం జరిగే అవకాశం, అలా తద్వారా కొంతవరకు ఇబ్బంది ఏవైతే ఉన్నాయో ఆ సమస్య నుంచి పరిష్కారము జరగటం జరుగుతుంది. ఈ విధంగా మకర రాశి వారికి ముఖ్యంగా ఈ యొక్క కేతు అష్టమ స్థానం సంచారం చేస్తున్నాడు కాబట్టి కొంత జాగ్రత్తగా ఉండడం మంచిది. అలానే నవగ్రహాల్లో వ్యతిరేకమైనటువంటి గ్రహంగా గోచరిస్తుంది ముఖ్యంగా ఈ యొక్క కుజుడు. సప్తమంలో కుజుడు ఉన్నాడు కాబట్టి సుబ్రహ్మణ్య క్షేత్ర దర్శనం చేయటం, సుబ్రహ్మణ్య కవచం చేసుకోవటం, సుబ్రహ్మణ్య స్వామికి తదేకంగా మహా విభూతితో అభిషేకం చేయటం లేదా జపం చేసుకోవటం కానీ చేస్తే చాలా మంచిది. అతని క్షేత్ర దర్శనాలు చేసుకోవడం కూడా మంచి కలిగే అవకాశం ఉంటుంది ఈ యొక్క మకర రాశి వారికి. కాబట్టి వీరికి 80% కొద్దిగా శని యోగప్రదంగా ఉన్నాడు. మిగతా గురువు కానీ, రవి కానీ, బుధుడు కానీ, అలాగే రాహు కానీ, కుజుడు కానీ వ్యతిరేకంగా ఉన్నారు. అంటే దాదాపు నవగ్రహాల్లో అత్యధికమైన గ్రహాలు ప్రత్యేక ఫలితాలు ఉన్నాయి. కాబట్టి నవగ్రహ ధ్యానం కానీ, నవగ్రహ దానాలు కానీ, అలానే నవగ్రహ ప్రదక్షిణం కానీ, గురు చరిత్ర చేసుకోవటం కానీ, శివారాధన చేసుకోవటం కానీ చేస్తే మంచి ఫలితాలు సాధిస్తారు మకర రాశి వారు ఈ యొక్క వైశాఖ మాసం మే నెలలో. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. సరస్వత్యై నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. ఈ యొక్క మే మాసం వైశాఖ మాసం సింహరాశి యొక్క ఫలితాలు చూస్తే మాస ఫలితాలు ముఖ్యంగా సింహరాశికి మఖ నక్షత్రం 4 పాదాలు, పుబ్బా నక్షత్రం 4 పాదాలు, ఉత్తరా నక్షత్రం 3వ పాదం సింహరాశివి. ఈ సింహరాశి యొక్క ఫలితాలు చూసుకున్నట్లయితే జన్మస్థలంలో కేతువు సంచారం చేస్తున్న మే 18 నుంచి, కాబట్టి కొద్దిగా జాగ్రత్తగా ఉండడం మంచిది. మీ మీద అసూయ ద్వేషాలు కానీ, మీరంటే కొంత పడని వాళ్ళు కూడా మిమ్మల్ని రెచ్చగొట్టే విధానంగా ఉండడం, అట్లానే మీరు అనుకున్న రీతిలో ధన సంపాదన కానీ కొంత వ్యతిరేకమయ్యే అవకాశం ఉంటుంది. అలానే 12లో కుజుడు ఉన్నాడు కాబట్టి కొంతవరకు అనారోగ్యం వచ్చే అవకాశం ఉంటుంది. కార్మికులు, కర్షకులు, కార్మికులు అంటే ముఖ్యంగా యంత్ర పరికరాలతో పనిచేసేటువంటి వారు ఎవరైతే ఉంటారో వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే యంత్రాల దగ్గర పనిచేసేటువంటి వారికి రక్త దర్శనం అయ్యే అవకాశం ఉంటుంది. సింహరాశి వారికి ముఖ్యంగా చిన్న చిన్న దెబ్బలు తగలటం, తద్వారా కొంతవరకు ఇబ్బంది కలగటం. అలానే రాహు మీకు ఈ యొక్క సప్తమ స్థానంలో ఉండడం వల్ల అపార్థాలు ఎక్కువగా లోనయ్యే అవకాశం ఉంటుంది. భార్యాభర్తల మధ్య విభేదాలు వచ్చే అవకాశం ఉంటుంది. భాగస్వామి పక్షంలో కూడా కొన్ని వ్యాపారాలు చేసేటువంటి వారికి మీరంటే మీరు ఏదైనా అక్కడ ఇన్వెస్ట్మెంట్ ఇంకో దగ్గర పెట్టారనుకోండి, అది వాళ్ళు చూసి అమ్మ ఇంకా లాభాలు వస్తున్నాయి, మనకేమో నష్టం వస్తుందని కావాలని మిమ్మల్ని ఏదో అంటున్నారని ఒక ఇచ్చి చూపించే అవకాశం ఉంటుంది. అలానే ఈ యొక్క నేత్ర సంబంధం కానీ ఉదర సంబంధం కానీ ఏదైనా వస్తువులు ఇంట్లో ఉన్నట్టుండి అగ్ని ప్రమాదానికి గురి కావటం కానీ లేదైనా ధననష్టం కానీ కుటుంబంలో మిమ్మల్ని అంటే పడిన వాళ్ళు ఎక్కువగా ఉండడం, కావాలి రెచ్చగొడుతూ ఉంటారు. ఇలా మీరు వాటికి రెచ్చిపోకుండా ఉండడం మంచిది. మాటల మీద రెచ్చిపోవడం అనేది మంచిది కాదు, ఎందుకంటే కావాలనే వాళ్ళు అంటున్నారని మీరు తెలుసుకోవాలి. అలానే ఈ శని శుక్రులు మీకు మీరు ఎక్కడ ఉంటున్నారయ్యా అంటే అష్టమ స్థానంలో ఉన్నాడు. శని అష్టమంలో ఉండడం వల్ల కొన్ని కష్టాలు పడే అవకాశం ఉంటుంది. ఆ కష్టం నాకేనా వచ్చిందని మనసులో ఒక ధోరణి కలుగుతుంది. కానీ కష్టం సహజంగా అందరికీ ఉంటాయి అనేది ఆ అష్టమంలో శుక్రుడు వల్ల నేర్చుకుంటారు. ధనలాభం ఉంటుంది. కొంతవారు మోటివేషనల్ స్పీక్స్ అనేవి ఏవైతే ఉంటాయో కొంతమంది మీకు మోటివేషన్ టాక్స్ చాలా పనిచేస్తాయి. తద్వారా కొంత అధిగమించే అవకాశం ఉంటుంది. అందుకనే మోటివేషనల్ టాక్స్ ఏవైతే ఉంటాయో అవి వినటం వల్ల చాలా అద్భుతంగా మీకున్న ఆపదల నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. సింహరాశి వారు ముఖ్యంగా మీరు అసంతృప్తి ధోరణిగా ఉండడం కొంతవరకు ఉంటుంది. సంతృప్తి పడడానికి కొంత సమయం వెచ్చించాల్సిన అవసరం కూడా ఉంది. అలానే బుధుడు కూడా మీకు ఈ యొక్క 9వ స్థానంలో సంచరిస్తున్నాడు. ఈ యొక్క 9వ స్థానం నుంచి 10వ స్థానం సంచారం ఎప్పుడైతే జరుగుతుందో బుద్ధి కుశల నైపుణ్యం, ఏదైనా ఉద్యోగం కానీ చేసుకుందామని ఆలోచన ఉండడం, ఉద్యోగంలో కూడా అవకాశాలు రావడం, నిరుద్యోగులు కూడా అవకాశ మార్గాలు ఎక్కువగా రావడం, విద్యార్థులకి యోగదాయకంగా ఉండడం, అట్లనే సినీ రాజకీయ ప్రముఖులకి కొన్ని కష్టాలు పడే అవకాశం ఉంటుంది. మీరు ఏం చేయకపోయినా మీ మీద నేరారోపణ జరుగుతుంది, నిందారోపణ జరిగే అవకాశం ఉంటుంది. అలానే రవి మీకు ఈ యొక్క దశమ స్థానంలో ఉన్నాడు కాబట్టి శైనికి సంబంధించి రాజకీయాల్లో కావచ్చు, లీడర్షిప్ క్వాలిటీస్ కావచ్చు, చాలా అద్భుతంగా ఉన్నాయి. కాబట్టి రాణించే అవకాశం ఉంటుంది. మోటివేషనల్ టాక్స్ వినటం వల్ల సింహరాశి వారు ఈ మాసంలో అద్భుతమైన ఫలితాలు రాణిస్తారు. తద్వారా ఏది ఎప్పుడు ఎక్కడ ఏ విధంగా మాట్లాడాలనే విషయాలు తెలుసుకోవడానికి దోహదమవుతాయి. కాబట్టి అవి కూడా వింటూ ఉండడం వల్ల మంచి ఫలితాలు వస్తాయి. కుజుడు 12లో ఉన్నాడు కాబట్టి ఆరోగ్యాన్ని తప్పకుండా నియమాలు పాటించండి. ఈ యొక్క డాక్టర్ సంప్రదింపులు కానీ సలహాలు సూచించండి. ముఖ్యంగా డైట్ కంట్రోలింగ్ అనేది నేర్చుకొని తద్వారా అనారోగ్యం రాకుండా చూసుకునే ప్రయత్నం చేయండి. అతి మోతాదుగా ఈ యొక్క ఆహారం తీసుకోవటం వల్ల కూడా కొన్ని ప్రమాదాలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా అతి మోతాదు కాకుండా చాలా పౌష్టికాహారం తీసుకొని, అలానే మీరు ఏదున్నా మనసులో పెట్టుకున్నది ప్రతిదీ కౌంటర్ లెవెల్లో మాటకి సమాధానం ఇచ్చారనుకోండి, మీరు ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆచితూచి వ్యవహరిస్తూ ఆలోచన క్రమంలో పెట్టుకొని అప్పుడు సమాధానం ఇవ్వండి. ఈ విధంగా సింహరాశి వారికి దాదాపు 50% 45% బాగుంది ఈ యొక్క సింహరాశి వారికి. కాబట్టి జాగ్రత్తగా ఉండడం మంచిది ఈ మాసంలో. వీళ్ళు ముఖ్యంగా గణపతి ఆరాధన చేసుకోవడం, లలితా సహస్రనామ పారాయణం చేసుకోవడం వల్ల ఈ యొక్క ఆపదల నుంచి అధిగమించే అవకాశం ఉంటుంది. అలాగే సుబ్రహ్మణ్య క్షేత్ర దర్శనం చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి ఈ యొక్క సింహరాశి.